హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి early morning work routine అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లెగవగానే ఫస్ట్ ఇంటి ముందు ఊడ్చి తుడిచేసి ముగ్గు పెట్టేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు గనక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఊడవటం తుడవటం అయిపోయిందనమాట. ఇంకా ముగ్గు పెట్టేయాలి. ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వర్క్ ఏంటి అనేది ఇవాళ మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. వర్క్ అనేది స్టార్ట్ చేయాలి, ఆ వంట అనేది స్టార్ట్ చేయాలి. కిచెన్ చూసారు కదా, నైటే నీట్గా క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇక మార్నింగ్ కిచెన్లోకి రాగానే ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకా స్టవ్ ఇవన్నీ ఆరిపోయాయి, అరేంజ్ చేసి వంట స్టార్ట్ చేస్తూ ఉన్నాను. వంట ఈరోజు కర్రీ వచ్చేసి సాంబార్ చేద్దాం అనుకుంటున్నానండి. అందుకోసమే ఇక్కడ కందిపప్పు అయితే కడుగుతూ ఉన్నాను. ఒక టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాత కందిపప్పులో వాటర్ వేసుకొని అందులో కొంచెం పసుపు అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని కాసేపు నానబెడతానమాట. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానిన తర్వాత వండితే ఏంటంటే కొంచెం త్వరగా కుక్ అవుతుంది, మనకి పప్పు కూడా బాగుంటుంది. అందుకోసం కొంచెం సేపు నానబెడుతూ ఉన్నాను. ఇంక ఇవి నానబెట్టేసి రైస్ కూడా కడిగి పెట్టేశాను, రైస్ కూడా నానుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ సాంబార్ కోసం చింతపండు నానబెడుతూ ఉన్నాను అనమాట. కొంచెం త్వరగా నానుతుందని చెప్పేసి వేడి చేస్తూ ఉన్నాను. వేడి చేసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా పప్పు అయితే నానిపోయింది, దాన్ని అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా పప్పు కుక్ అయిన తర్వాత ఈలోపు కుక్ అయ్యేలోపు నేను వెజిటేబుల్స్ కట్ చేసుకుంటాను సాంబార్ కోసం.
పప్పు అయితే కుక్ అవుతూ ఉంది. ఆల్రెడీ రైస్ కూడా కడిగి పెట్టేశాను కదా, రైస్ కూడా నానుతూ ఉందనమాట. ఇక్కడైతే సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆనియన్స్ అయితే చూసారు కదా, ఈ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సైజు వచ్చేసి ఒక ఆరేడు ఆనియన్స్ అలాగా వేస్తానమాట. డైరెక్ట్గా ఆనియన్స్ వేస్తే మా మధ్యలో అంతా కుక్ అవ్వదు కాబట్టి ఊరక అలా నాలుగు ఘాట్లాగా పెడుతూ ఉన్నాను అనమాట. పెట్టేసి ఇంకా టమాటా, అలాగే క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని కట్ చేసుకున్న వెజిటేబుల్స్ మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవేంటంటే కొంచెం పులుసు తీసి పులుసులో ఉడకబెడతానమాట. ఉడకబెడితే కొంచెం మనకు ఆ పులుపు, ఉప్పు, కారం అనేది ఆ ముక్కలకి పట్టి తినేటప్పుడు మనకు ఆ ఆనియన్స్ కానీ అవన్నీ టేస్ట్గా ఉంటాయి. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ ఆనియన్స్ అలాగే వెజిటేబుల్స్ అన్నీ వేసేసి చింతపండు నానపెట్టాను కదా, నానిపోయిందనమాట. ఇంకా చింతపండు పులుసు అదే తీసి వెజిటేబుల్స్లో వేసుకుంటున్నాను. సాంబారు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెడతారు. కొంతమంది తాలింపు వేసేసి తాలింపులోనే ఈ వెజిటేబుల్స్ అన్నీ కుక్ చేసి అందులో పప్పు అలాగే వాటర్ అవన్నీ వేస్తారు. కానీ నేనేంటంటే ముందు పులుసులో ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడు ఉడకబెట్టిన తర్వాత అప్పుడు సాంబార్ పప్పు అనేది కలుపుతానమాట. ఎయిటీ పర్సెంట్ ఇవి వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిన తర్వాత అప్పుడు పప్పు కలుపుతాను. ఇంకా ఈరోజు నేను ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడైతే చింతపండు పులుసు అనేది తీసాను అనమాట. తీసి ఇంకా పులుపుకు తగినట్టు వాటర్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు వేసాను, టేస్ట్కి సరిపడినట్టు సా కారం వేసాను అనమాట. అలాగే కళ్ళుప్పు, ఇవి మూడు వేసి ఒకసారి కలిపేసి స్టవ్ మీద పెట్టేసుకొని ఎయిటీ పర్సెంట్ వరకు మనకు ఆనియన్ అనేది ఒక eighty percent seventy eighty percent cook అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు పప్పు కూడా అయిపోయింది. పప్పులో ఉన్న వాటర్ని అయిపోయాయి అనమాట, గట్టిగా ఉంది. కొంచెం కళ్ళుప్పు వేసి వెను ఎనుపుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే వెజిటేబుల్స్ కూడా కుక్ అవుతూ ఉన్నాయి పులుసులో, చూసారు కదా. ఇంకా పప్పులో కొంచెం గట్టిగా ఉందని చెప్పేసి వాటర్ కాగబెట్టి వాటర్ కాచిన వాటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. హాట్ వాటర్ వేసి ఎనుపుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఉప్పు వేసి పప్పు ఎనిపిన తర్వాత కొంచెం పప్పు అయితే సపరేట్గా తీస్తాను. ఎందుకంటే మా వాడికి బాబుకి సాంబార్ ఉన్నా కానీ ముద్దపప్పు ఆవకాయతో తినడం వాడికి అలవాటు అనమాట. ముద్దపప్పు ఆవకాయ అయితే ఇష్టంగా తింటాడు. అందుకోసం ఎప్పుడు పప్పు చేసినా నేను సాంబార్ పెట్టినా కూడా పప్పు అనేది సపరేట్గా కొంచెం తీస్తానమాట. అది కాక మా వారికి కూడా కొంచెం బాక్స్లో పెట్టడానికి ఉంటుంది, సాంబారు పప్పు ఆవకాయ పెట్టవచ్చు అని చెప్పేసి కొంచెం పప్పు అయితే విడిగా తీస్తూ ఉన్నాను. ముద్దపప్పు ముద్దపప్పు ఆవకాయ కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇంకా పప్పు తీసిన తర్వాత ఇంక ఇక్కడైతే మసాలా పప్పు మిక్సీ పట్టుకుంటానండి నేను ఎప్పుడైనా సరే. ఎందుకంటే డైరెక్ట్గా పప్పు అలా వేసినా మనకి పప్పు బాగా మెత్తగా మెదగదు కాబట్టి మనం ఎంత మెదుపుకున్నా మిక్సీ పడతానమాట. మిక్సీ పట్టే ముందు ఏం చేస్తున్నానంటే ఫస్ట్ అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టి దానిలోనే పప్పు వేశాను. ఇంకా మనం సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకునే పని ఉండదనమాట. ఇంకా పప్పులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంటుంది కాబట్టి మనకి వెజిటేబుల్స్ ఇంకొక ట్వంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి కదా, ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి ఆ పచ్చి వాసన పోతాయి అనమాట, ఆ సాంబార్లో కుక్ అవుతుంది.
ఆ సాంబార్ బాయిల్ అయ్యేలోపు మనకి పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట. అందుకోసం నేను పప్పు మిక్సీ పట్టేటప్పుడే మిక్సీలోనే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసి పప్పుతో పాటు మిక్సీ పట్టేసి వేసేసాను. ఇంకా సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునే పని ఉండదు. ఇంకా పులుసు అయితే కాగింది, వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యాయి అనమాట. ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇంకా పప్పు కూడా మిక్సీ పట్టేసి పప్పు కూడా పులుసులో కలిపేసాను. వెజిటేబుల్స్ బాయిల్డ్ అయ్యే పులుసులో కలిపేసి తగినన్ని వాటర్ అయితే వేసుకున్నాను. సాంబారు మనకి ఎంత తిక్కుగా కావాలి అనేది చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. పులుపు కూడా పులుపుకు తగినట్టు చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకా మూత అయితే పెట్టేశాను అనమాట. సాంతం పెట్టేస్తే సాంబార్ అనేవి పొంగిపోతాయి. సాంబార్ పొంగాయి అంటే మనకి సాంబార్ టేస్ట్ అనేది మారిపోద్ది అనమాట. పొంగకుండా దగ్గరుండి కాచుకోవాలి. సాంబార్ అయితే కాగిపోయాయి అనమాట. వెజిటబుల్స్ కూడా మొత్తం కుక్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ నేను సాంబార్ పౌడర్ అయితే వేసాను అనమాట. ఇంకా మనకి సాంబార్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా సాంబార్కి తాలింపు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా కాగిని సాంబార్ అయితే పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి పోపు కూడా పెట్టేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కా సాంబార్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి ఆ కొత్తిమీర మీద ఈ వేడి వేడి తాలింపు అయితే వేసుకోవాలన్నమాట. అనమాట. ఎందుకంటే కొత్తిమీర కొంటే కొంచెం మనకి ఆ వేడికి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అందుకని తాలింపు వేడి వేడి తాలింపు అయితే సాంబార్ మీద వేసేసాను. ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయాయండి. మనకి టేస్ట్ మాత్రం నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయన్నమాట. ఇంకా మునక్కాడ ఉంటే ఇంకా బాగుండేది, ములక్కాడ అయితే లేదనమాట. అందుకే ములక్కాడ అయితే వేయలేదు, కానీ వెజిటేబుల్స్ వేశాను. ఇంకా మన దగ్గర దోసకాయ కానీ ఆనపకాయ కానీ వంకాయ ఇట్లాంటివి వెజిటేబుల్స్ మనకి ఉంటే అవైలబుల్గా ఏమైనా వేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం బెల్లం వేసుకున్నానండి. బెల్లం వేసుకుంటే ఆ సాంబార్ టేస్ట్ ఇంకా బాగుంటాయి అనమాట. చాలామంది సాంబార్లో వేస్తారు ఆ స్వీట్ అనేది, నేనైతే ఎప్పుడు వేస్తాను. మా పిల్లలకు కానీ వారికి మా వారికి కానీ కొంచెం స్వీట్ అనేది వేస్తే ఇష్టం. అందుకని కొంచెం బెల్లం వేసేసి కలిపేసి పక్కన పెట్టాను. సాంబార్ అయితే రెడీ అయిపోయాయి. పిల్లలకి బాక్సులు పెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. పిల్లలు వచ్చేసరికి పాపకి గోరింటాకు పెడదామని చెప్పేసి నేను ఇక్కడ గోరింటాకు మిక్సీ పడదామని తీసానమాట. ఈ గోరింటాకు నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు టెన్ డేస్ ఏమో అవుతుందనమాట. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఊరు నుంచి తెచ్చాను కదా అక్కడ గోరింటాకు, అదనమాట. ఫ్రిడ్జ్లో పెడితే చూసారా టెన్ డేస్కి కూడా ఎలా ఉందో ఫ్రెష్గా ఫ్రెష్గా అట్లాగే ఉంటుంది అనమాట. అంటే తడి లేకుండా మనం కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే టెన్ డేస్కి కూడా గోరింటాకు చూసారా ఎలా ఉందో, చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా దాన్నే నేను ఇక్కడ మిక్సీ పడుతున్నాను. ఇంకా మా లిఖిత వచ్చేసరికి మిక్సీ పట్టేసి తను వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత గోరింటాకు పెడదామని. ఇంకా ఆషాఢ మాసం కదండి, అందుకే అనమాట ఆషాఢ మాసం గోరింటాకు అయితే పెడుతున్నాను. ఇంకా దానికోసం కొంచెం కొంచెం ఆకు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దానిలో ముందే ఏది కలపకూడదు అనమాట. ఫస్ట్ డైరెక్ట్గా ఆకు వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెమే చింతపండు అయితే నానబెట్టాను. ఎక్కువ చింతపండు వేసుకున్నా కూడా మనకి నల్లగా వస్తుంది అనమాట. అందుకోసం కొంచెమే చింతపండు వేసి కొంచెం పెరుగు వేసాను. మజ్జిగైనా వేసుకోవచ్చు, కొంచెం పెరుగు వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం గట్టిగా క వేసాను అనమాట మిక్సీకి అనేది.
తర్వాత లెమన్ కూడా పిండుకోవచ్చు. ఇంక ఇక్కడైతే మిక్సీ పడుతూ ఉన్నాను. ఉన్న ఆకు మొత్తం కూడా మిక్సీ పట్టేస్తున్నానండి. ఇంకా ఉన్నా కూడా పాడైపోద్ది కదా, అందుకోసం ఇంకా మిక్సీ పట్టేసి పాప వచ్చేసరికి రెడీగా పెడుతూ ఉన్నాను అనమాట. నేను కూడా పెట్టుకోవాలి ఇంకా, అందుకని ఆషాఢ మాసం గోరింటాకు ఇప్పుడు అందరూ పెట్టుకునే ఉంటారు చాలామంది. ఇంకా పెట్టుకొని వాళ్ళు ఉన్నా కూడా పెట్టుకుంటారు కదా. ఆషాఢ మాసం అంటేనే గోరింటాకు మనకి. ఇంకా అనుకోకుండా నేను ఊరు వెళ్ళడం, గోరింటాకు తేవడం, ఇదంతా కూడా ఆషాఢ మాసం కలిసి రావడం కలిసి వచ్చిందనమాట. ఇంకా మిక్సీ పట్టేశానండి. ఆకంతా ఉన్న ఆకు మొత్తం మిక్సీ పట్టేశాను. లెమన్ కూడా పిండాను అనమాట. మిక్సీ పట్టేటప్పుడే మధ్యలో ఒక వన్ వన్ లెమన్ అయితే పిండాను, ఎందుకంటే చింతపండు కొంచెం వేసాను కదా, అందుకోసం ఒక లెమన్ పిండాను అనమాట. ఇంకా ఒక లెమన్ పిండేసి ఇంకా మిక్సీ మిక్సీ పట్టింది మొత్తాన్ని ఒకసారి కలుపుతూ ఉన్నాను. ఎందుకంటే మూడు సార్లు అలా వేసాను అనమాట, మూడు బ్యాచెస్గా అంతా కలవాలని చెప్పేసి స్పూన్తో నీట్గా కలిపేశాను. చూసారు కదా, గోరింటాకు రెడీ అయిపోయింది. ఇంకా పాప అయితే వచ్చిందనమాట. లిఖిత వచ్చిన తర్వాత స్నానం అది చేసి ఒకేసారి ఫ్రెష్ అయింది. ఇంకా తను ఈరోజు ఎందుకో కానీ కాళ్ళకు కూడా పెట్టు మమ్మీ అని అడిగింది అనమాట. ఎప్పుడూ కాళ్ళకి అసలు పెట్టించుకోదు, ఎందుకంటే ఎక్కువసేపు ఒకేసాట కూర్చొని ఉండాలి కదా, చేతుల కంటే అటు ఇటు తిరగొచ్చు. ఈసారి ఎందుకో తెలియదు కానీ తనే కాళ్ళకు పెట్టమని అడిగింది అనమాట. రెండు కాళ్ళకి రెండు చేతులకి పెట్టమని అడిగింది. ఇంకా నేను ఎప్పుడు బతిమలాడినా కానీ పెట్టుకోను పెట్టుకోను అనేది ఒకేసారి పెట్టమనేసరికి నేను కూడా ఇంకా హ్యాపీగా పెట్టేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ చేతికి గ్లౌజ్ అనేది వేసుకొని పెడుతున్నాను, ఎందుకంటే నేను టూ హ్యాండ్స్కి పెట్టుకోవాలనుకుంటున్నాను అనమాట. అందుకోసం ఇంకా గ్లౌజ్ లేదనుకోండి చేయి అంతా ఎర్రగా అయిపోతుంది, పెట్టుకోవద్దు కాదు అని చెప్పేసి ఒక చేతికి గ్లౌజ్ వేసుకొని తనకైతే గోరింటాకు పెడుతున్నాను. ఇంకా గో తనకి పెట్టిన తర్వాత ఇంకా నేను కూడా తర్వాత పెట్టుకుంటాను. చూసారు కదా, అసలు కాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో కదండి. గోరింటాకు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇప్పుడంటే ఈ కోన్స్ ఇవన్నీ పెట్టుకుంటూ ఉన్నారు, కానీ అసలు న్యాచురల్గా మనకి పండే ఈ ఉండే గోరింటాకు పెట్టుకుంటేనే చాలా చాలా మనకి బాడీలో ఉన్న హీట్ కూడా తగ్గుతుంది, వేడి తగ్గుతుంది అనమాట. ఈ గోరింటాకి గోరింటాకే కోన్ కోనే, దీని అందం దీందే అనమాట. ఇంకా గోరింటాకు అయితే పెడుతూ ఉన్నాను. చాలా బాగా పండు పండుతుందండి అమ్మ వాళ్ళ చెట్టు గోరింటాకు అయితే. ఇంకా రెండు కాళ్ళకి పెట్టిన తర్వాత తన చేతులకు కూడా పెట్టాలి, నేను కూడా పెట్టుకోవాలి. ఇంకా మీ చాలా ఉంది కదా గోరింటాకు అని చెప్పేసి మిక్సీ పట్టిన తర్వాత ఏం చేశానంటే మా ఫ్లోర్లో వాళ్ళకి కూడా పక్కన వాళ్ళకి కూడా ఇచ్చానమాట, గోరింటాకు పెట్టుకుంటారని చెప్పేసి. వాళ్ళకు కూడా ఇచ్చిన తర్వాత ఇంకా పాపకైతే పెడుతూ ఉన్నాను. ఇంకా చేతులకు కాళ్ళకైతే అయిపోయింది పెట్టడం. ఫస్ట్ కాళ్ళకు పెట్టమా తర్వాత చేతులకు పెడదు కానీ ఫస్ట్ కాళ్ళకు త్వరగా ఆరిపోద్ది అని చెప్పేసి ఫస్ట్ కాళ్ళకు పెట్టించుకుంది. తర్వాత అయితే ఇంకా చేతులకు కూడా పెడుతూ ఉన్నాను అనమాట. మీరందరూ కూడా ashadam gorintaku అయితే పెట్టుకున్నారు కదా, ఇంకా ఎవరైనా పెట్టుకొని వాళ్ళు ఉన్నారా? తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. నేను మా పాప అయితే ఈసారి ఆషాఢ మాసం గోరింటాకు అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఆషాఢ మాసంలో అరిచేతిలో ఒక్క చుక్కైనా గోరింటాకు పెట్టుకోవాలి అంటారు, అది ఎంతవరకు నిజం నే మేమైతే ఇంకా ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటూ ఉంటాం అనమాట. అంటే ఎవ్రీ ఇయర్ ఆకే దొ దొరికితే పర్లేదు, ఆకు లేకపోతే ఇంకా చేసేది ఏమి లేక కోన్ పెట్టుకోవడమే కానీ కంపల్సరీగా ఆకు అయితే మాత్రం పెట్టుకోవాలని ట్రై చేస్తాము. ఇంక ఇక్కడైతే తను సింపుల్గా అలా ఒక చుక్క పెట్టేసి వదిలేయమని చెప్పింది. ఒక చేతికి అయిపోయింది, ఇంకా రెండో చేతికి కూడా పెడుతున్నాను అనమాట. ఎప్పుడు ఊరు వెళ్ళినా గోరింటాకు అయితే మాత్రం మ్యాక్సిమం అసలు గోరింటాకు అయితే తీసుకొస్తానండి. నేను అక్కడ పెట్టుకోవడం అయినా జరుగుతుంది, పెట్టుకున్నా సరే మళ్ళీ ఆకు కూడా తీసుకొస్తానమాట. గోరింటాకు అంటే నాకు చాలా ఇష్టం. రెండు కాళ్ళకి రెండు చేతులకి పెట్టుకోమన్నా కానీ పెట్టుకుంటాను, అంత ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ ఎప్పుడు నేను ఊరు వెళ్ళినా కూడా గోరింటాకు వేసి, అమ్మ వాళ్ళకి చెట్టు ఉంటుంది కదా, గోరింటాకు వేసి రెండు కాళ్ళకి చేతులకి పెడుతుంది అనమాట. చిన్నప్పుడు కూడా ఎప్పుడు నాకు గోరింటాకు ఎప్పుడు పెడుతూ ఉండేది. చూసారు కదా, నేను కూడా సింగిల్ హ్యాండ్కి అయితే పెట్టుకున్నాను. ఈ చేతి తీసిన తర్వాత నెక్స్ట్ ఇంకో హ్యాండ్కి అయితే పెట్టుకుంటాను. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.